హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటున్నారు. Welcome back to my channel Vaishu stories and vlogs. నేను ఇవాళ ఈ వ్లాగ్లో కొన్ని పనులు అయితే నేను షేర్ చేసుకుంటున్నానండి. మంత్లీ వన్స్ నేను ఏమేమి చేసుకుంటానో క్లీనింగ్ అనేది మీకు ఈ వీడియోలో పూర్తిగా చూపిస్తాను. ఇంకా మార్నింగ్ మార్నింగ్ లేచి కాసేపు సూర్యుడి దగ్గర తిరుగుతూ ఉంటానండి. నా మొక్కల్ని చూసుకుంటూ, పూలు చూసుకుంటూ. నాకు చాలా ఇష్టము ప్లాంట్స్ ఇవన్నీ, నేచర్ అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా అవన్నీ చూసుకుంటూ కాసేపు అలా తిరుగుతూ ఉంటూను. ఇవాళ సెలవు కాబట్టి అందరూ ఇంట్లోనే ఉన్నారండి, మా వారు పిల్లలు వాళ్ళు. కాసేపు నేను పెట్టిన ముగ్గు, నాకేం పెద్దగా ముగ్గులు వేయడం రాదండి, కానీ ఆ వాటికి నేను మురిసిపోతూ ఉంటానన్నమాట. ఇంకా ఆడవాళ్ళం అంటేనే అంతే కదండి, తెలిసిందే కదా. చిన్న చిన్న సంతోషాలకు కూడా సంతోషపడిపోతాము. ఇంకా చూసారు కదా, ఇదంతా మా పక్కన సైట్ అయ్యి ఉండడంతో దోమలు ఎక్కువగా ఉంటాయండి. ఇది వచ్చి ఇంట్లో అనమాట. ఇంకా నేనేం స్టార్ట్ చేయలేదు, జస్ట్ ఒక కప్ ఆఫ్ టీ తాగేసి నేను మా వారు మా వారు ఏమంటే టీవీలో సాంగ్స్ పెట్టాడనమాట, కొంచెం ఎనర్జీ కోసం. మార్నింగ్ మార్నింగ్ సాంగ్స్ వింటూ ఉంటే ఎంత పనైనా చేసేస్తానండి. నాకు చాలా ఇష్టం అనమాట సాంగ్స్ పెట్టుకొని. కొంచెం ఏదన్నా బోరింగ్గా అనిపించినా, చేయాలని మూడ్ లేకపోయినా మ్యూజిక్ పెట్టుకొని వింటూ ఉంటాను. సాంగ్స్ పెట్టుకొని ఇంకా నాకు నచ్చిన సాంగ్స్ పెట్టుకొని నా పని అయితే స్టార్ట్ చేసేస్తాను. చూసారా, కిచెన్లోకి రాగానే షింకులో గిన్నెలు అవి అయితే welcome చెప్పేసాయి అనమాట. చెప్పాను కదండి, టీ పెట్టుకొని అయితే తాగేసాము. ఇంకా ఆ తర్వాత టిఫిన్ సెక్షన్ దగ్గర నుంచి చూపిస్తానండి. ఇంకా టిఫిన్కి దోశలు వేద్దాం అనుకుంటున్నాను. మా ఇంట్లో మ్యాక్సిమం దోశ తింటారండి, ఇడ్లీ దోశ, ఎప్పుడైనా పూరి చేస్తుంటాను. బోండా కూడా చాలా రేర్ అండి. ఇంకా ఉప్మా ఇలాంటివి అయితే తిన్నే తినరు అసలు. సో ఇంకా చట్నీకి రెడీ చేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత ఎండుకారంకి రెడీ చేసి పెట్టుకుంటున్నాను. నెల్లూరు ఎర్రకారం అండి, చాలా బాగుంటుంది. నెల్లూరులో చేసే ఎర్రకారం అంటే.
ఇంకా ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి ఒక పదిహేను వరకు మిరపకాయలు తీసుకొని వెల్లుల్లి, జీలకర్ర, నెక్స్ట్ చింతపండు కొద్దిగా, ఒక టమోటా, ఒక ఆనియన్, కొద్దిగా ధనియాలు వేసుకుంటారండి కొందరైతే. నాకైతే ఆ ధనియాల ఫ్లేవర్ ఎందుకో నాకు నచ్చదు, అందుకనేసి నేను వేసుకోను. ఇంకా చూసారు కదా, కారం అయితే మిక్సీ పట్టి రెడీ చేసేసుకున్నాను. ఆ తర్వాత తినేసాము, దోశలు వేసుకొని తినేసామన్నమాట. తినేసిన తర్వాత స్టార్ట్ చేసేసాను. అప్పటికే నేను ఒక సారీ వేసేసాను మిషన్లో, బెడ్షీట్స్, పిల్లో కవర్స్ ఇవన్నీ. ఈ చెప్పుల స్టాండ్ చూసారు కదండి, షార్ట్స్లో చెప్పాను. ఇంకా తర్వాత వచ్చి క్లీనింగ్ స్టార్ట్ చేద్దాం. అక్కడికే నైన్ థర్టీ అయిపోయింది. ఇంకా క్లీనింగ్ స్టార్ట్ చేసుకుందాం, మళ్ళీ లంచ్ టైంకి అంతా ప్రిపేర్ అయిపోవాలి కదా అనేసి ఇంకా స్టార్ట్ చేసేసానండి. ముందుగా అక్కడ అవన్నీ తీసేసాను, ఫ్లా లీవ్స్ అవి పెట్టున్నాను కదా. ఇంకా ఇది బెడ్రూమ్ క్లీనింగ్ అండి. క్లీన్ చేసే ముందు కంపల్సరీగా బెడ్ మీద ఒక పాతది ఏదన్నా బెడ్షీట్ కానీ అట్లాంటిది వేసుకుంటాను. బెడ్ మీద పడుకునేది కదా, పిల్లలు కానీ మనం కానీ అలర్జీ వస్తుంది. అది ఒక్కోసారి వాటిలో ఇరుక్కుపోతూ ఉంటాయి అన్నమాట, సన్న దుమ్ము ఎంత కొట్టినా రాదు. సో అందుకనేసి నేను ముందుగా ఒక బెడ్షీట్ అవి వేసేసుకుంటాను, ఆ తర్వాతే క్లీన్ చేసుకుంటానండి. ఇంకా కిటికీలు అవైతే ఇప్పుడు చేయను, వీక్లీ వన్స్ అయితే ఒకరోజు పెట్టుకుంటాను కిటికీలు అవి వరకు. ఇవాళ నేను మాత్రం ఇవే చూపిస్తున్నాను. నెలకి ఒకసారి మాత్రం ఇంట్లో బూజులంతా డీప్ క్లీన్ చేసుకుంటాను అన్నమాట. మామూలుగా అయితే చిమ్ముకునేటప్పుడు కింద కింద ఉన్నటువన్నీ క్లీన్ చేసుకుంటాను ఏదన్నా పట్టినా, కానీ అంతా రోజు క్లీన్ చేయాలంటే కుదరదు కాబట్టి మంత్లీ వన్స్ మాత్రం డీప్ క్లీన్ పెట్టుకుంటానండి. ఇంకా క్లీన్ చేసేసుకుంటున్నామండి. ఇక్కడ ఏంటంటే కొందరు అనుకుంటాం కదా ఆడవాళ్ళ జీవితమే అంతేను, క్లీనింగ్ ఎప్పుడు ఇవేనా అనేసి అనుకుంటాం కదా. వాటి గురించి కొన్ని విషయాలు నేను చెప్దాం అనుకుంటున్నాను. అలా ఎప్పుడు అనుకోకండి, ఎందుకంటే ఇది కూడా ఒక రకమైన జాబేనండి. మనకు మనం మనకు మంచి జాబ్ అనే చెప్పొచ్చు. ఎప్పుడు పాజిటివ్గా ఆలోచించాలి. ఏం చేస్తున్నామండి, మన పిల్లల కోసమే కదా మనం చేస్తున్నాం. క్లీనింగ్ అనేది ఎందుకు, వాళ్ళ హెల్త్ కోసమే కదా. హెల్త్ పర్పస్గా ఇంట్లో వాళ్ళందరూ హెల్తీగా ఉండాలని నీట్గా క్లీనింగ్ చేయడం కానీ, నెక్స్ట్ వాళ్ళకు వండి పెట్టడం కానీ, వండి పెట్టేది కూడా మనం ఏమి అలా ఇలా వండి పెట్టం కదండి. మంచి ఫు ప్రోటీన్, పిల్లలకి ఫ్యాట్స్ ఉండాలనేసి మంచి ఫుడ్ అనేది మనం వెతుక్కొని చేసుకుంటూ ఉంటాము, వాళ్ళ కోసమే కదా. ఇందులో తప్పేముందండి?
నన్ను అడిగితే ఒక గర్వంగా గర్వం పడాలన్నమాట చెప్పాలంటే. అట్లా ఎప్పుడూ అనుకోకండి. మన పిల్లల కోసం, మన హస్బెండ్ కోసం మనం ఇంత కేర్ఫుల్గా ఆలోచిస్తున్నామంటే మనకు మనమే గొప్ప అనుకోవాలి. మనం ఒక మంచి హోమ్ మినిస్టర్స్ మండి. ఇంట్లో ఎలా ప్లాన్ చేసుకోవాలి, పనులు ఎలా ప్లాన్ చేసుకోవాలి, నెక్స్ట్ వచ్చి కిచెన్లో ఎలా ప్లాన్ చేసుకోవాలి, నెక్స్ట్ ఎలా సేవ్ చేసుకోవాలి మనీ, ఇవన్నీ అందరూ ఆలోచించలేరు కదా. అంత ప్లానెడ్గా మనం ప్లాన్ చేసుకుంటూ కొద్దిగా సేవ్ చేసుకుంటూ మనీ, ఇంట్లో మనకు హస్బెండ్స్కి వచ్చే అమౌంట్ శాలరీని బట్టి మనం ఎలా సేవ్ చేసుకోగలమో మొత్తం సేవ్ చేసుకుంటూ, పిల్లల గురించి చూసుకుంటూ, నెక్స్ట్ హస్బెండ్ గురించి చూసుకుంటూ, ఇంత మనం ఆలోచించి ఇంత బడ్జెట్లో ఆలోచిస్తున్నామంటే మనం మనం తక్కువ అనుకుంటున్నారా? అస్సలు ఎప్పుడూ అలా ఆలోచించకండి. మనం హోమ్ మినిస్టర్స్ అంతే, అలా ఫిక్స్ అయిపోండి. ఇంకా అక్కడ క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా ఇవి ఉన్నాయి కదండి, కొంచెం డస్ట్ పట్టేసాయి అనమాట. ఈ తీగలు క్రీపర్స్ అనమాట. నేను పెద్దగా ఇంట్లోకి షోకి సంబంధించినవి ఏమీ పెద్దగా తీసుకోనండి. మేము ఉండేది రెంటెడ్ హౌస్ కాబట్టి పెద్దగా ఇష్టం ఉన్నా తీసుకోవాలని ఉన్నా కానీ నేను తీసుకోను. ఎందుకంటే ఈ రోజు ఉంటాము, ఇంకో రోజు వేరే ఇంట్లో ఉంటాము, నచ్చకపోతే వెళ్ళాల్సి వస్తూ ఉంటుంది. ఇంకా అక్కడ ఇల్లులు వేరుగా ఉంటాయి. సో అవి కొన్ని సెట్ అవుతాయి, కొన్ని సెట్ అవ్వవు. అందుకని నేను పెద్దగా ఏం తీసుకోనండి. నా దగ్గర ఉన్న వాటితోనే ఏదో కొంచెం ఇంటిని డెకరేట్ చేసుకుంటూ ఉంటాను. నేను ఎక్కువగా కూడా తెచ్చి పెట్టుకొని అంతా ఇంట్లో క్లమ్సీ క్లమ్సీగా చేసుకోవాలని నాకు ఇష్టం ఉండదు. నాకు ఎప్పుడూ ఏదైనా సరే మినిమలిస్ట్గా ఉండాలి. ఇంకా అవన్నీ తీసి కొంచెం షాంపూ, నెక్స్ట్ కంఫర్ట్ వాటర్ ఉంటాయి కదా, వాటిల్లో వేసాను. మంచి స్మెల్, ఫ్రేగ్రెన్స్ వస్తుందండి ఇంట్లో, నీట్గా దుమ్మంతా పోతుంది. ఇంకా అలాగే ఇంట్లో అంతా చిమ్మేశాను. నెక్స్ట్ బయట కూడా క్లీన్ చేసేసాను అనమాట. మొత్తం బయట కూడా క్లీన్ చేసేసి పూజ రూమ్ కూడా క్లీన్ చేసేసాను.
ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా క్లాత్స్, అవి ఒకసారి అయిపోయాయండి. నేను ఆ ఒక్క రోజుకే ఎన్ని ఫోర్ ఫైవ్ టైమ్స్ వేసుంటాను మిషన్ అయితే. ఇంకా అన్నీ ఒక్కసారిగా మడత పెట్టుకోవచ్చులే అని చెప్పేసి ఒక దగ్గర పెట్టుకుంటున్నాను అనమాట. బట్టలు మడత పెట్టడం అంటే చాలా బద్ధకం అండి. ఒక్కోసారి ఒక్కోసారి మడత పెట్టుకోవడం కంటే అన్నీ ఒక్కసారి వచ్చిన తర్వాత కాసేపు కూర్చొని రిలాక్స్డ్గా మడత పెట్టుకుందాంలే అన్నట్టు ఇంకా పక్కన పెట్టేసి ఇంకా క్లీనింగ్ మొత్తం ఇల్లంతా క్లీన్ చేసేస్తున్నాను. ఈ లోపల మా వారు ఏంటంటే చికెన్ తెస్తాను అన్నారు. ఇంట్లో ఉండేది ఒక్కరోజే కదా పాపం వాళ్ళకి, సో అందుకని చికెన్ తెచ్చుకుంటానన్నారండి. ఇంకా ఇదంతా క్లీన్ చేసేసి చికెన్ చేసేయాలి. చికెన్ కర్రీ చేసేసి రసం పెట్టేద్దాం అనుకుంటున్నాను. ఇంకా అదండి విషయం. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఇలా చెప్పాను కదా అని వీడియో అయిపోయింది అనుకోబాకండి, ఇంకా కొంచెం ఉందన్నమాట. కాకపోతే మధ్యలో గుర్తు చేస్తున్నాను ఒకసారి. ప్లీజ్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ చూసారు కదా, ఇంకా బెడ్షీట్స్ బాగా వెదలు కొట్టేసి బెడ్షీట్స్ అవి వేసేసాను. ఇంకా అక్కడ చూసారు కదా మూల బట్టలు, మిషన్కి కాసేపు రెస్ట్ ఇచ్చాను అనమాట. తర్వాత ఇంకొకసారి వేద్దాంలే అని. అంటే బెడ్షీట్స్ అవి కూడా నెలకు ఒకసారి క్లీన్ చేస్తావా అని మాత్రం అనుకోకండి, అలా అని కాదు. బెడ్షీట్స్ అయితే నేను టూ డేస్కి ఒకసారి, త్రీ డేస్కి ఒకసారి, రెండు డేస్ రెండు డేస్ క్లీన్ చేసుకుంటూనే ఉంటాను. చిన్న బాబు ఉన్నాడు కదండి, పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళకి ఇన్ఫెక్షన్స్ అవుతూ ఉంటాయి. అట్లా టూ డేస్కి త్రీ డేస్కి వేసుకుంటూ ఉంటాను, బట్టలతో పాటు వేసేస్తాను. కాకపోతే ఇంకా మొత్తం బూజు అవి క్లీన్ చేస్తున్నాను కదా, ఎందుకో చిరాగ్గా అనిపించింది నాకేను, వేసేద్దామనేసి ఇంకా మొత్తం తీసి ఆ రోజు వేసేసాను అనమాట. ఇంట్లో కొంచెం చేంజెస్ కూడా చేయాలనుకుంటున్నాను, అందుకే ఇంకా ఆ రోజు కుదురుతుందనేసి చేంజ్ చేసుకుందాం అనుకున్నాను. ఇంకా చూసారు కదా కర్టన్స్ వేసేసాను, ఇంట్లో ఉన్న కర్టన్స్ అన్నీ వేసేసాను అనమాట. ఆ ఫ్లవర్స్ అన్నీ గుంజేసి ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ ఏవి ఫ్లవర్స్ అవి గుంజేసి ఇట్లా ఆరబెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత మా వారు చికెన్ తెచ్చారని చెప్పాను కదా, ఇంకా అవన్నీ చేసుకుంటూనే కర్రీ అయితే చేసేసాను. చాలా ఎమ్మీగా వచ్చింది చికెన్ కర్రీ.
చికెన్ ఎక్కువ తినకూడదు అంటున్నారు కదండి, బాగా బాయిల్ చేసుకొని తింటే ఏం కాదండి. ఎందుకంటే మా ఇంట్లో ఎక్కువ తినే చికెన్ మాత్రమేను, మటన్ కానీ ఇట్లాంటివి పెద్దగా తెచ్చుకోరు అసలు, మా తినరనమాట మటన్ అవి. చికెన్ అయితేనే తింటారు ఎక్కువ. చికెను, ఫిష్, ఫ్రాన్స్ అనమాట. ఫ్రాన్స్ అయితే అసలు ఎక్కువ పెట్టకూడదు కదా పిల్లలకి, అందుకని రీసెంట్గా అయితే ఫిష్ ఎక్కువగా తెచ్చుకున్నామండి, అందుకని బోర్ కొట్టేసింది. ఇంకా చికెన్ తెచ్చుకున్నాను. ఇంకా చికెన్ కర్రీ వండుకుంటూ ఈ లోపల షింక్లో ఉన్న గిన్నెలు కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా నా వంట కూడా ఫినిష్ అయిపోయింది. ఇంకా అయిపోయిన తర్వాత కొంచెం అక్కడ ప్లాట్ఫామ్ మీద అలా అలా క్లీన్ చేసేసుకోవాలి కదండి, ఎందుకంటే మిక్సీ పట్టుంటాము, ఇంకా రైస్ కానీ అట్లాంటివి ఏదైనా పడుంటాయి. సో ఇంకొకసారి అలా క్లీన్ చేసేసుకున్నామంటే ప్లాట్ఫామ్ అనేది నీట్గా కూడా ఉంటుంది చూసేదానికి. కొంచెం ఓపిక చేసుకొని చేసుకుంటే ఇల్లేమో క్లీన్గా ఉంటుందండి. ఇంకా ఆ రోజు హోలీ అండి. మా పిల్లలు ఏమంటే తెగ గోల చేసేసారు, హోలీ ఆడాలి హోలీ ఆడాలి అనేసి. కానీ ఎండ టైం కదండి, అసలు ఎండలు ఎట్లున్నాయి మామూలుగా, బాబోయ్ ఇంత ఎండల్లో వద్దురా ఈవినింగ్ టైం ఆడుకుందూరులే అని చెప్పాము. ఇంకా మా వాడైతే తెగ నసుకుతూ ఉన్నాడు. ఇంకా తెచ్చుకోవాలనేసి ఇంకా వాళ్ళ డాడీని పట్టుబట్టి వెళ్ళి హోలీ కలర్స్ అయితే తెచ్చుకున్నారు మళ్ళీ వెళ్ళి. ఇంకా చూసారు కదా, ఇలా క్లీనింగ్ అయిపోయింది. ఇంకా తర్వాత అయితే కిటికీలు అవి క్లోజ్ చేసేస్తానండి మధ్యాహ్నం పూటే, ఎందుకంటే సెగగా ఉంటుంది, ఎక్కువగా వేడి వచ్చేస్తుంది ఇంట్లో. అందుకని ఇంట్లో ఉండే కిటికీలు కర్టన్స్ అన్నీ క్లోజ్ చేసేస్తాను. ఇంకా అక్కడికే వన్ థర్టీ అయిపోయింది. మా పాప అయితే ఆకలి ఆకలి అనేసి అంటూ ఉన్నింది. సో ఇంకా తినేసి కాసేపు రెస్ట్ తీసుకొని ఆ తర్వాత ఇంకా మళ్ళీ పనులు చేసుకుందాంలే అనేసి కొంచెం గ్యాప్ ఇచ్చేసాను అనమాట. ఇంకా ఫైనల్ లుక్ అయితే ఇదనమాట. ఇంకా తినేసి కాసేపు రెస్ట్ తీసుకున్నాం. ఇంకా ఇది వచ్చి ఈవినింగ్ టైం చెప్పాను కదండి, ఒక వన్ అవర్ అయితే రెస్ట్ తీసుకున్నాము. రెస్ట్ తీసుకొని ఇంకా లేచిన తర్వాత ఫ్రెష్ అప్ అయ్యేసి టీ పెట్టుకొని తాగేసి మేడ మీదకైతే వచ్చామండి. ఇది మా మేడ మీద చాలా బాగుంటుంది ఈవినింగ్ టైం అయితే అసలు.
సన్సెట్ కనిపిస్తుంది, మూన్ రైజ్ కనిపిస్తుంది అనమాట. మా పిల్లలైతే హోలీ అని చెప్పాను కదండి, కలర్స్ ఆడుకుంటామన్నారు. ఇంకా మళ్ళీ ఎన్న ఓనర్స్ అరుస్తారేమో అనేసి నేను ఇలా ప్లాన్ చేశాను అనమాట. వాటర్ బాటిల్లో వాటర్ పట్టుకొచ్చి కొట్టుకుంటా అన్నారు. అదే హోలీ అని హ్యాపీ హోలీ హ్యాపీ హోలీ అని తెగ ఆడేసుకుంటా అన్నారు. ఒకరి తర్వాత ఒకరు అలా ఇద్దరు కొట్టుకుంటా ఉన్నారు. ఇంకా చూడండి మా మేడ మీద నుంచి వ్యూ అయితే ఇలా ఉంటుంది. చాలా బాగుంటుందండి, చల్లగా ఉంటుంది, కాసేపు చల్లగా ఉంటుంది, అంతా వ్యూ బాగుంటుంది. పిల్లలు ఆడుకోవడానికి కూడా బాగుంటుంది. ఈ మధ్య అయితే పైకే తీసుకొస్తున్నాను పిల్లల్ని ఆడుకోవడానికి. మా వారు చూసారా అక్కడ ఎలా కూర్చొని ఉన్నారు. వీళ్ళైతే స్టార్ట్ చేసేసారు పాపం, అదే హోలీ అనుకొని రంగులన్నీ రంగులు అనుకొని పాపం అలా మొత్తం తడిపేసుకుంటున్నారు. ఇంకా కొట్టేసుకుంటాం మమ్మీ, ఇంకా కొట్టేసుకుంటాం మమ్మీ, తెచ్చుకుంటాం అనేసి కిందకెళ్ళి వాటర్ తెచ్చుకొని మళ్ళీ పోసుకుంటా ఉన్నారనమాట. పిల్లలతో అదొక సరదా కదండి పాపం, ఏం చేద్దాం. రెంటెడ్ హౌస్లో ఉన్నప్పుడు కొన్ని కొన్నిటికి అడ్జస్ట్ అయిపోతూ ఉండాలండి. మా బుడ్డోడైతే వాడు పట్టిందే పట్టు అన్నట్టు ఉంటుందండి, అసలు కాంప్రమైజ్ అవ్వడు, ఏడ్చి ఏడ్చి సాధిస్తాడనమాట ఏదైనా సరే. ఏ వాడుతున్నాడో చూడండి, ఇంకా తల మీద పోసుకుంటున్నారు. అరే వద్దంట్రా జలుబులు చేస్తాయన్నా కానీ మాట వింటుంటే కదా అసలు. చూసా సన్సెట్ అనమాట, ఎంత బాగుందో చూడండి అసలు. సన్ రైజ్ సన్సెట్ బా భలే ఉంటాయి కదండి అసలు. నేచర్ అంటేనే అద్భుతం మరి. నేను కూడా అలా నేచర్ని ఆస్వాదిస్తూ ఉన్నాను కాసేపు పైకి వచ్చి మా పిల్లలతో పాటు. ఇక్కడ చూసారా పూర్తిగా తడిచిపోయారు, తల మీద కూడా పోసేసుకున్నారు.
చూసారా, తల మీద నుంచి అంతా పోసేసుకొని మా వాడు డ్యాన్స్ వేసేస్తున్నాడు, తెగ డ్యాన్స్ వేసి చేసేస్తాడు. మా వాడికి మ్యూజిక్ పిచ్చి ఎక్కువ అండి. పిల్లల ఆనందమే మన ఆనందం కదండి. ఇంకా తర్వాత వచ్చేసాం, కాసేపటికి వచ్చేసి చూసారు కదా, ఈ చైర్ నేను మనీ ప్లాంట్ పెట్టున్నాను కదండి ఇంట్లో, అది నాకు విరిగిపోయి ఉంది. ఇంకా పిల్లలు దాని మీద కూర్చుంటా అంటే పడిపోతారనేసి ఆ చైర్ని అలా దాని మీద సెట్ చేసుకున్నాను. ఇంకా మనీ ప్లాంట్ పెట్టింది ఏంటంటే ఆ పాట్, అది ప్లాస్టిక్ బకెట్ కదండి చిన్నది, అదైతే అయిపోయింది. ఒక వన్ ఇయర్ నుంచి పెట్టాను. బయట పెట్టుండేసరికి బాగా ఎండిపోయి ఉన్నింది బకెట్. ఇప్పుడు అది ఊరికే పెచ్చులు పెచ్చులుగా చూసారా, అలా అంటే అలా వచ్చేస్తూ ఉంది. సో ఇంకా అది ఉంచకూడదు అనేసి దీంట్లో మార్చేద్దాం అనుకుంటున్నాను. ఇదైతే కొంచెం గట్టిగా ఉంటుందన్నమాట ఈ డబ్బా. మార్చేసానండి, కొంచెం పెద్దదిగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చి గట్టిగా కూడా ఉంటుంది, ఇంట్లో పెట్టేదే కాబట్టి ఇబ్బంది ఉండదు. ఇంకా రైస్ అయితే వండేసాను, ఆ పని చేసుకుంటా నన్ను రైస్ అయిపోయింది. ఇంకా చికెన్ కర్రీ ఉంది, రసం ఉన్నాయి. ఇంకా దా వంట జోలికి అయితే నేనేం పోవట్లేదు. సరే కాసేపు టైం దొరికింది కదా అని చెప్పి ఈ పని అయితే కంప్లీట్ చేద్దాం అనుకున్నాను. ఇంకా ఆ తర్వాత ఇంకా ఇప్పుడు నేను చూపిస్తాను ఉండండి. ఇది మెయిన్ ఎక్కేటప్పుడు చూసారు కదా, ఈ చెప్పుల స్టాండ్ వచ్చి అటుపక్క ఉన్నింది కదండి. ఇంకా అక్కడి నుంచి ఇక్కడికి మార్చాను అనమాట. అలా మారుస్తూ ఉంటాను, ఒకే దగ్గర ఏది పెట్టను, కాన్స్టెంట్గా మార్చుకుంటూ ఉంటాను అనమాట అప్పుడప్పుడు. ఇంకా అక్కడ కొంచెం ఫ్రీగా దొరికింది ప్లేస్. ఇంకా ఇంట్లో పెట్టాను కదండి, అవి కిటికీ దగ్గర పెట్టున్నాను కదా చిన్న డబ్బాల్లో వేసి, అవి గ్రోతింగ్ ఎందుకో సరిగ్గా లేవు, అందుకని నేను తీసి బయట పెట్టేశాను, ఆ స్టాండ్ మీద పెట్టేశాను అనమాట. అక్కడైతే కొంచెం ఎండబడుద్ది కదా మార్నింగ్ టైము. ఇంకా ఈ లోపల మా పిల్లలు అయితే ఆడుకుంటూ ఉన్నారు. నెక్స్ట్ ఇదిగోండి ఇలా పెట్టేసుకున్నాను మనీ ప్లాంట్. ఇంట్లో కనీసం ఒక ఒకటి రెండు చెట్లైనా ఉండాలి కదండి, మంచిది అంటారు కదా, ఆక్సిజన్ ప్యూరిఫై అవుద్ది అనేసి అంటారు కదా, ఎయిర్ ప్యూరిఫై అవుతూ ఉంటుంది కదా. ఇంకా చూసారా, ఆ పని అయిన తర్వాత టీ తాగింది. నెక్స్ట్ ఆ గిన్నె అది ఉంది, సో అది క్లీన్ చేసేసుకోవాలి.
అదే చూపిస్తున్నాను. ఇంకా భోంచేసేసుకున్న తర్వాత ఆ పని అయితే క్లియర్ చేసేసుకుంటాను. ఇంకా ఇంతేనండి. మా పిల్లలైతే మావాడు ఐస్ ఐస్ అని చెప్పి తెగ గోల చేసేస్తున్నాడు అనమాట. ఐస్ బండి వస్తే అరుస్తూ ఉన్నాడు, నాకు ఐస్ కావాలని ఏడుస్తూ ఉంటాడు. పాప అయితే కొంచెం పెద్దది కాబట్టి చెప్తే అర్థం చేసుకుంటుంది, వీడికి అర్థం కాదు కదా ఎంత చెప్పినా. ఇంకా బయట వాటి దగ్గర అయితే పిల్లలకి ఇప్పించకండి, ఎందుకంటే వాళ్ళు ఏ ఆయిల్స్ వాడతారో ఏ ఫ్లేవర్స్ వాడతారో తెలియదు కదా. సో ఇంట్లోనే మనం న్యాచురల్గా ఎట్లా ఒకటి చేసి వాళ్ళకి ఇవ్వండి అన్న కొంచెం సాటిస్ఫాక్షన్గా ఉంటుంది, వాళ్ళకి బాగుంటుంది, ఇంటి ఫుడ్ అనేది వాళ్ళకి నచ్చుతుంది. ఇంకా ఇది వచ్చి ఆరెంజ్ ఫ్లేవర్, అంటే నా దగ్గర గ్లూకోవిటా ఆరెంజ్ ఫ్లేవర్ ఉన్నింది. సో అందులో ఆ పౌడర్లో కొంచెం ఒక టూ టు త్రీ స్పూన్స్ చక్కెర వేసేసి వాటర్ వేసేసి, ఇంకా ఇది ఉంది కదా ఐస్ క్రీమ్ ఐస్ బౌల్స్ అందులో వేసేసాను. అవి అయితే మార్నింగ్ మధ్యాహ్నానికి అయితే బాగా గట్టిగా అయిపోతాయి కదా ఐస్ మాదిరిగా. టోటల్గా నాకు సిక్స్ సిక్స్ మౌల్డ్స్ వచ్చేసాయి అన్నమాట మా పిల్లలందరికీ అన్నట్టు, మా వాళ్ళకే కాదండి, మా మా లిటిల్ సోల్జర్స్ అందరికీ ఇద్దామనేసి పెట్టేశాను అనమాట. ఇంకా అది డీప్లో పెట్టేస్తాను, ఓవర్ నైట్ అయితే ఐస్ అయిపోతుంది. సో ఇంతేనండి ఈ వ్లాగ్ అయితే. నా వ్లాగ్ అయితే మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.